ఎవరు మాట్లాడతలేరు? పాస్టర్ గారు కృష్ణ గారు చెప్పాలి. శవానికి చికెన్ బిర్యానీ పెడితే ఏమన్నా ఆనందిస్తుందా? వాసనైనా చూస్తుందా? శవం పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఆత్మకు వాక్యము దొరుకుతున్నప్పుడు దావీదు అంటాడు, అయా జుంటు తేనె దారల వలె నీ వాక్యం నా జివ్వకు, నా ప్రాణానికి ఎంతో తృప్తినిస్తుందయ్యా వాక్యం. ఇప్పుడు చెప్పండి, దేవుడు రక్షించుకున్న వాళ్ళు, మన దగ్గరకు వచ్చేవాళ్ళు, దేవుని పవిత్రమైన పరిశుద్ధమైన రక్తముతో కొనబడిన వారు వాళ్ళు. ఈరోజు సేవకుడిగా సేవకురాలుగా వాళ్ళ మీద నీ కామెంట్లు, వాళ్ళ మీద నీ సనుగులు, వాళ్ళ మీద నీ కోపం ఒకవేళ ఉంటే ఆయన శరీరాన్ని విభాగించి ఆయన చేతుల మీద, ఆయన కాళ్ళ మీద, ఆయన తల మీద నువ్వు కామెంట్ చేస్తున్నావు. మర్చిపోకో, ఆయన శరీరము సంఘం. ఆ సంఘాన్ని అనేంత యోగ్యత నీకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ కుటుంబానికి కానీ లేదు, లేదు, లేదు. దయచేసి నువ్వు మనస్సు మార్చుకోమని నూతన సంవత్సరంలో రెండవ శుక్రవారం నీకు రిక్వెస్ట్ చేస్తు. నీకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు తెలుసా? నువ్వు శరీర క్రియల్లో ఉన్నావు. శరీర క్రియల్లో పగ ఉంది, ద్వేషం ఉంది, కలహం ఉంది, కపటం ఉంది, వైర్యం ఉంది. ఇవన్నిటితో నువ్వు నిండి మళ్ళీ రేపు ఆదివారం విశ్వాసుల ముందు నిలబడుతున్నావు. విశ్వాసుల ముందు నిలబడి ఎవరు ఎట్లొచ్చారో, ఎవరు ఎట్లా విన్నారో, వాక్యం అయిపోయిన తర్వాత, ప్రార్థన అయిపోయిన తర్వాత అమ్మగారికి నీకు మధ్య జరిగే సంభాషణ మత్తయి సువార్త 6:18 రహస్యంగా చూసే దేవుడు చూస్తున్నాడు. మీ కామెంట్లు దేవుడు చూస్తున్నాడు, మీ మాటలు దేవుడు చూస్తున్నాడు. నువ్వు అంటున్నావు కదా ఎట్లా చెప్పిన వాక్యం, ఓ నువ్వు చెప్తుంటే వాళ్ళు తల వంచారు. ఆయన శరీరాన్ని ఆయన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తంతో పెట్టి కొన్న సంఘాన్ని కామెంట్ చేసే, చర్చించుకునే అంత యోగ్యత నీకుందనుకుంటే ఆ చర్చించుకునేది కామెంట్ చేసేది ఎవరు తెలుసా? అపవాది, అపవాది సంబంధులు మాత్రమే. అపవాది, అపవాది సంబంధులే. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు మన ముందుకు వచ్చిన వాళ్ళు, మా అమ్మగారు నిన్న అంటుంది, మా సంఘములో 25 సంవత్సరాలుగా ఇప్పటి వరకు మా సంఘములో విశ్వాసుల మధ్య కానీ మాకు విశ్వాసుల మధ్య కానీ ఎలాంటి గొడవలు లేవండి. దీనికి దేవుడే సాక్ష్యం. హల్లెలూయా.
చాలా సంఘాల్లో గొడవలాట, చాలా సంఘాల్లో పాస్టర్ మీద వ్యతిరేకతలాట, చాలా సంఘాల్లో అమ్మగారులు ఒక భయంకరమైన సంఘంలో ఒక భయంకరమైన మాటలు మాట్లాడతారట. దేవుడైతే మాకిప్పటి వరకు 25 సంవత్సరాల్లో సమాధానకరమైన పరిచర్యను మాకు ఇచ్చాడు. మేము సంఘం కోసం ప్రతిరోజు ఉదయము సాయంత్రము మా సంఘస్థుల కోసం, సంఘ విశ్వాసుల కోసం మేము మా పిల్లలు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఏమన్నాడు సమూయేలుతో? సమూయేలు, సౌలు, ఏలీ నీ కొడుకులు ఏం చేస్తారో తెలుసా? దుర్మార్గులైపోయారు. 2:12 ఉంటుంది, 11లో ఏలీ కుమారులు దేవుణ్ణి ఎరగని వారైనందున మిక్కిలి దుర్మార్గులైపోయారట. అమ్మగారు అయ్యగారు మోకాళ్ళు ఉంచితే కొడుకు బిడ్డ మోకరిస్తారు. అమ్మగారు అయ్యగారు మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తే కూతుర్లు మోకరిస్తారు. అమ్మగారు అయ్యగారులు విజ్ఞాపన చేస్తే ఇంట్లో ఉన్న ఇద్దరో ముగ్గురో బిడ్డలు మోకరిస్తారు. కానీ అమ్మగారు అయ్యగారు 24 గంటలు వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనుకున్నారు అనుకోండి, బిడ్డలు ఏమనుకుంటారు? ఎవరు సపోర్ట్ చేస్తలేరండి. కొడుకులు ఏమనుకుంటారు? ఇప్పుడు కుమార్ పాస్టర్ గారికి ఇద్దరు కొడుకులు, ఎంతమంది పాస్టర్ గారు? ముగ్గురు కొడుకులు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళిద్దరు మోకరించి ప్రార్థన చేస్తుంటే ముగ్గురు కొడుకులు ఏం చేస్తారు? అమృతక్క చెప్పాలి, ఏం చేస్తారు? చెప్పురా సంధ్య, మీకు ముగ్గురు కొడుకులు కదా, మీరు మోకరించి ప్రార్థన చేస్తే మీ కొడుకులు ఏం చేస్తారా? రేనా, నిజమారా? హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాటలు మీతో చెప్తున్నాను? ఈ వాక్యాన్ని సేవకులు వింటున్నారు కాబట్టి చెప్తున్నాను. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, దేవునికి వ్యతిరేకంగా మీరు తప్పు చేయకండి. ఈ జీవంగల వాక్యం వింటుంటే అనిపిస్తుంది, ఇంకా వినాలనిపిస్తుంది, ఇంకా వింటే బాగుండు, ఇంకా దేవుని మాటలు ఇంకా వింటే బాగుండు అనిపిస్తుంది. నాకే కాదు మీకు కూడా అట్లే ఉంది. కాబట్టే ఆకలితోటున్న దూర ప్రాంతం నుండి ప్రయాసంతో మీరు వస్తున్నారు. నేను నమ్ముతున్నాను ఈ 2025లో దేవుడు మీ సంఘాలను మీ కుటుంబాలను బహుగా దీవిస్తాడని. అందరం లేచి ఉన్న పాటన వీలైతే ఈరోజు నాతో మాట్లాడవు ప్రభు అని చిన్న ప్రార్థన చేసి వాక్యాన్ని ముగిద్దాం. అందరము చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన ఎవరన్నా ఏకీభవించి చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు వాక్యం ప్రార్థన చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చిన్న ప్రార్థన చేయండి. కోమలక్క మమ్మీ రారా, చిన్న ప్రార్థన. రండి, చిన్న ప్రార్థన మమ్మీ.
స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. కృపగల దేవా, ఈ దినమున ప్రభువా, 2025లో రెండో శనివారమున ప్రభువా, అయా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నీ దాసులో నుండి ప్రభువా, అయా నీవు మాతో మాట్లాడినందుకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము ఎలా ఉండాలి అయా, మా పిల్లల్ని ఎలా ఉంచాలి ప్రభా, మా సేవలో.